హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి సొరకాయ దాల్చా అండి. చూడండి, సొరకాయ ఎంత లేతగా ఉందో. దాన్ని మంచిగా ఫ్రెష్గా కడిగేసి ఇలా ముక్కలు కోసుకోవాలండి. దాల్చా అండ్ బగారా రైస్ అండి ఈరోజు చేసేది. పప్పునండి, పప్పు ఇలా మంచిగా ఉడకబెట్టుకోవాలండి మెత్తగా అయినంత వరకు. ఇప్పుడు నూనె వేడి అయిన తర్వాత ఉల్లిగడ్డలు అండి, ఉల్లిగడ్డలు కోసేసి పక్కన పెట్టుకున్నాం. ఆయిల్ వేడి అయిన తర్వాత ఇలా ఉల్లిగడ్డల్ని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎర్రగా అయిన తర్వాత ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిగడ్డలు ఎర్రగా అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా మంచిగా పచ్చివాసన పోయినంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసేసుకోవాలండి. ఇలా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందులో పసుపు వేసుకోవాలండి. ఇలా మంచిగా ముక్కల్ని అయితే కలుపుతూ ఉండాలి. ఉప్పు వేసుకోవాలి. ఇలా కలుపుతూ మంచిగా మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి మళ్ళీ అందులో కారం వేసుకోవాలండి. ఇలా కారం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికినాక ముక్కలు మెత్తగా అవుతాయండి. ఇలా ముక్కలు మెత్తగైన తర్వాత మనం ఫస్ట్ ఉడకబెట్టిన పప్పు ఉంటుంది కదండి, దాన్ని మంచిగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా పప్పు గుత్తితోటి మంచిగా మెత్తగా రుబ్బుకోవాలండి. చూడండి, ఈ విధంగా మంచిగా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు పప్పు అనేది మనం సొరకాయ ముక్కల్లో వేసుకోవాలి. తర్వాత వచ్చేసి చింతపండు అండి, మంచిగా నానబెట్టిన మెత్తగా అయిపోయింది. ఇప్పుడు నానిన తర్వాత దీన్ని మంచిగా పిసికి చింతపండు చారు అనేది తీసుకోవాలండి. ఇప్పుడు పప్పు సొరకాయ ముక్కలు ఉడుకుతుండగా ఇప్పుడు ఈ చారు అనేది ఇందులో పోసుకోవాలండి మనం. చూడండి, చారంతా పోసి పుల్లదనం ఎట్లా ఉందో అంతా టేస్ట్ చేసుకోవాలండి. చూసి కొంచెం వాటర్ వేసుకొని మంచిగా ఫ్రెష్గా కడిగిన కరివేపాకు వేసుకోవాలండి. దాంట్లో ధనియాల పొడి వేసుకోవాలి ఒక చెంచా. ఇలా మంచిగా కలపాలి. పప్పు అనేది మంచిగా ఉడకపెట్టనియాలండి. మంచిగా మసులుతూ ఉండాలి పప్పు. చూడండి, ఈ విధంగా మంచిగా మసులుతూ ఉంటే అంత టేస్ట్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇలా మసిలిన తర్వాత చూడండి, పొంగంతా వెళ్ళిపోవాలండి. అంత మంచిగా ఉడకనివ్వాలి పప్పుని, చారుని. ఇలా చేసిన తర్వాత 5 నిమిషాలు మూత పెడితే ఇలా నూనె అనేది వదిలేస్తుందండి. కథ అయిపోయిందండి, ఇంతే దాల్చా. ఇప్పుడు వచ్చేసి బగారా రైస్ అండి.
బగారా రైస్కి ఫస్ట్ అయితే నేను బియ్యాన్ని అయితే కడిగి నానబెట్టిన, రెండు ఉల్లిగడ్డలు అయితే కోసి మీడియం సైజు ఇలా దూరగా ఫ్రై చేసిన అండి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి గరం మసాలా అయితే వేసుకోవాలి. చూడండి, ఇలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా అండి. ఈ విధంగా వేసిన తర్వాత పుదీనా, కొత్తిమీర అండి కడిగి వేసుకోవాలి. మంచిగా ఫ్రెష్గా ఉంది. చూడండి, ఇలా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత మనమైతే ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనం బియ్యం ఎంత తీసుకున్నామో దాని క్వాంటిటీ మనం ఎసరు వేసుకోవాలి. ఇప్పుడు బగారా రైస్కి ఈ విధంగా వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి 2 గ్లాస్ వాటర్ అయితే అట్లా పోసుకొని ఇప్పుడు అందులో ధనియాల పొడి అయితే వేసుకొని ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఎసరు అయితే మంచిగా మసులుతుంది బగారా రైస్కి. ఇప్పుడు 2 బిర్యానీ ఆకులు వేసుకున్నాక మనం రైస్ అయితే అందులో వేసుకోవాలండి. ఒకసారి కలియబెట్టాలి మంచిగా. చూడండి రైస్ అలాగే ఇప్పుడు మంచిగా ఉడుకుతుంది రైస్, బగారా రైస్ అండి. ఎంత మంచి ఫ్లేవర్, వాసన అయితే ఎంత బాగుంది.